నమస్తే అండి శ్రవంతి గారు నమస్తే.
శివకుమార్ గారు నమస్తే అండి. నమస్తే శివకుమార్ గారు. అంటే మీరు ఎక్కడ ప్రాజెక్టులు అక్కడే ఉంచేశారు అని చెప్పారు. కాళేశ్వరం, సంగమేశ్వరం, బసవేశ్వరాన్ని ఎండగట్టారు. తెలంగాణ శక్తి ఏంటో చూపించాలి అని కేసీఆర్ వార్నింగ్ ఇస్తున్నారు. ఏడాది కాంగ్రెస్ పాలనలో ప్రజలు సంతోషంగా లేరు. మీరు పెట్టిన పోల్లోనే మీకు నెగిటివ్ వచ్చింది. 75% కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు. దీని అన్నిటికీ మీ సమాధానం ఏంటండి?
ముందుగా స్వతంత్ర న్యూస్ ప్రేక్షకులకు, మీకు ప్యానల్ ఉన్న వారికి నమస్కారం శ్రవంతి గారు. అయితే గతంలో ఏదైతే కేసీఆర్ పాలన, అది పాలన కేసీఆర్ అధికారంలోకి రావడమే మోసపూరితంగా రావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినప్పుడు గొంగలి పురుగునైనా ముద్దు పెట్టుకుంటా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తా అన్న కేసీఆర్ సడన్ గా ఢిల్లీకి అని రిటర్న్లు వచ్చేటప్పుడు ఇమీడియట్ గా హైదరాబాద్కు వచ్చి అక్కడ పోయి సోనియా గాంధీ కాళ్ళ పైన మీద మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ పడడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్కు వస్తూ వస్తూ తెలంగాణలోనే మనం టీఆర్ఎస్ పరంగానే ఎలక్షన్ కి వెళ్తాము, ఎవరితోని పొత్తుండదు అనే రకంగా అక్కడ డైవర్ట్ చేయడము. ఉద్యమ కాలంలో ఉన్న కేసీఆర్ కి ఉన్న ఇమేజు తర్వాత ఉన్న కేసీఆర్ ఇమేజ్ చాలా వేరు. ఈరోజు ఇచ్చినాము అంటారు స్కీమ్లు అంటే ఆల్రెడీ దళిత బంధు ఇచ్చిండ్రు. దళిత బంధుల 3 లక్షల రూపాయలు, 10 లక్షలలో 3 లక్షల రూపాయలు వీళ్ళే తీసుకున్నారని స్వయాన గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ఆ రకంగా ఆలోచిస్తే మీరు ఏ స్కామ్ తీసుకున్నా కాళేశ్వరం తీసుకోండి, లేదు అనుకుంటే రైతు బంధు తీసుకోండి. రైతు బంధు అంటే మొత్తానికి రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, చెట్టులకు, పెట్రోల్ పంపులకు, లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళకు ఎవరికి పడితే అలా చేసిండ్రు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ధనాన్ని మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఇస్తే దాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిపోయినరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని కాంగ్రెస్ పార్టీ నినాదంతో ముందుకు వచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి 14 మాసాలు అవుతుంది. 14 మాసాలల్లా రైతు రుణమాఫీ 2 లక్షలు ఏదైతే చేస్తామన్నామో దాంట్లో ఎవరికి ఇంకా రాలేదో ఒక్కసారి అరవింద్ కానీ లేకపోతే టిఆర్ఎస్ అధినాయకులైనా సరే దాన్ని లీస్ట్ అవుట్ చేసి ఆ చిట్టా మాకు పంపించమని చెప్పండి, లేకపోతే మీ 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 స్వతంత్ర ఛానల్కి పంపించమనండి. దాన్ని ఖచ్చితంగా ముందుండి అవి చేపించే బాధ్యత నాది. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే